హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Trending Talkies. ఈరోజు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ సెట్టింగ్ చెప్తాను, అది గూగుల్ క్రోమ్ గురించి. సో ఇది గూగుల్ క్రోమ్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. అదేంటంటే మన ఫోన్ని ఎవరు హ్యాక్ చేయకుండా, మన గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేసినవి ఎవరు కూడా చూడకుండా ప్రైవసీగా ఉండటానికి సెట్టింగ్ అనేది. సో దానికోసం మీరు ఏంటంటే ముందుగా గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేయండి. ఆ తర్వాత రైట్ సైడ్లో త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి కింద ఉంది కదా ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అని, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రైవసీ కూడా వస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కింద కనిపిస్తుంది కదా let's go అని, దీనిపైన క్లిక్ చేయండి. తర్వాత పైన ఈ సెట్టింగ్ అనేది ఆన్ ఉంటుంది, సో తప్పకుండా దీన్ని ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత సో నెక్స్ట్ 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 అని కొట్టేసి లాస్ట్కి ఇలా వచ్చిన తర్వాత ఫినిష్ అని వస్తుంది. సో దీన్ని ఫినిష్ చేసేయండి. తర్వాత డన్ పైన క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మీ సెర్చ్ హిస్టరీ అనేది ఎవరు కూడా చూడలేరు, చాలా ప్రైవసీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.